హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి. మొత్తం వచ్చేసి ఇప్పుడు ఇవన్నీ 20 శాల్తీలు ఉన్నాయి ఫ్రెండ్స్. 20 శాల్తీలు. ఇందులో వచ్చేసి ఒక 8 పిల్లలు వచ్చేసి భీమవరం పిల్లలు ఉన్నాయి. మిగతా 12 వచ్చేసి పర్లా పిల్లలు. ఓకేనా? భీమవరం పిల్లల్లో వచ్చేసి రెండు పెట్ట పిల్లలు, 5 పుంజు పిల్లలు ఉన్నాయి. ఈ పర్లాలో వచ్చేసి మొత్తం ఒక 10 వరకు పుంజు పిల్లలు ఉన్నాయి. మిగతాటివన్నీ కూడా పెట్ట పిల్లలు. మొత్తం ఒక 5 పెట్టలు, ఒక 10, 15 పుంజులు ఉంటాయి ఫ్రెండ్స్. 15 పుంజులు, 5 పెట్టలు ఉంటాయి. ఇదిగోండి చూసుకోండి, మంచి ఎక్సలెంట్ బ్యాచ్ ఫ్రెండ్స్ ఇవి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, ఓకేనా? ఒక్కొక్కటి 2 కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్. 1.5 నుంచి 2 కేజీలు ఉంటాయి ఒక్కొక్కటి పుంజు పిల్ల. పుంజు పిల్ల అయితేనేం పెట్ట పిల్ల అయితేనేం ఒక్కొక్కటి 1.5 నుంచి 2 కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగో చూసుకోండి, మొత్తం అన్ని సల్తీలు చూసుకోండి. చూసుకోండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలి, ఓకేనా? చూసుకోండి, అన్ని డబుల్ బాడీ హెవీ సైజులు. ఒక్కొక్క శాల్తీ బంపర్ ఆఫర్ కింద ఒక్కొక్కటి వచ్చేసి 2000తో ఇస్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. మొత్తం ఈ సంక్రాంతికి తయారైపోతాయి ఈ పుంజులన్నీ కూడా. మొత్తం అన్నీ కలిపేసి ఒక 6 నుంచి 7 నెలలు వయసు గలవి ఇవి. 6 నుంచి 7 నెలల వయసు ఇవి. అన్నీ సంక్రాంతికి తయారైపోతాయి ఫ్రెండ్స్. చూసుకోండి పుంజులు రంగులు కానీ వాటి సైజులు కానీ మంచి సైజులు వస్తాయి, మంచి డబుల్ బాడీలు వస్తాయి, మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, ఓకేనా? ఆ ట్రాన్స్పోర్ట్గా మీరు ఖర్చు పెట్టుకుంటానంటే నేను ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి క్లియర్గా మీరు. ఒక్కొక్కటి 2000తో ఇస్తాను. 1.5 నుంచి 2 కేజీలు వెయిట్లు ఉంటాయి అన్నీ కూడా. అన్నీ కూడా మంచి సైజులు, ఎక్సలెంట్ కలర్సు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి. మొత్తం బల్క్గా తీసుకుంటానంటే ఓకే, మీకు ఎలా కావాలన్నా ఇస్తాను. విడివిడిగా కావాలన్నా, బల్క్గా కావాలన్నా, ఎలా కావాలన్నా ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటానండి, బాయ్.